మాకేంటి అవసరం లేదు. అమ్మ వాళ్ళు ఏది ఎంత 18,000 గట్ట ఏంటి అవసరం లేదు. స్కూళ్ళు మాత్రం ఉంటే చాలు. గవర్నమెంట్ స్కూళ్ళు అన్నీ ఉండాలి. ఏంటి మా పిల్లలు చదువులే అవలేని పిల్లల పరిస్థితి? 150 సంవత్సరాలు అవుతుంది ఆ స్కూల్ పెట్టి, ఇంకా ఉండాలి, తరతరాలుగా ఉండాలి. ఏంటి లేని పరిస్థితి ఏంటి? అమ్మఒడి అయితే 15,000 రూపాయలే, అన్నిటికీ రేట్లు పెంచేస్తున్నారు. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? కూలి పనులు చేసుకొని చెప్పలు తోముకున్నారు బతుకు బతుకు మా బతుకులు. అన్నిటికీ రేట్లు పెంచి ఏమంటే అమ్మఒడి వేస్తున్నాం, ఆటో వాళ్ళకి వేస్తున్నాం, ఏమని మేము చెప్పామా బాబు?
అన్ని పెంచేశారు. 1000 రూపాయలు గ్యాస్ అని ఇంకా పెరుగుతుంది అంటే ఎలాగైతే ఎలాగైతే
ముసలోళ్ళకి వేయమని అంటున్నారు, మేము ఏమని చెప్పాం? 18,000 వేయమని మేము చెప్పామా? మాకొద్దు, స్కూళ్ళు అన్నీ ఉండాలి. ఎప్పుడులా రేట్లు అన్నీ నార్మల్ గా ఉండాలి. మా కాడ 50,000 పెంచుతున్నాడు సంవత్సరానికి 15,000 వేస్తున్నాడు. ఎవరు తిని సొమ్ము? మేము 10 ఏళ్ళు పాస్ పని చేసుకుని బతుకుతున్నాను. మా దగ్గర తీసుకుని మాకేయడం ఏంటి?
వెళ్ళండి రండి.
నాకే అర్థం అవ్వట్లేదు.
800 900 చేసేసాడు గ్యాస్. ఎవరు తింటారండి? కూలి చేసుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు అంటారు కదా, నిజమే. కూలి చేసుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు అంటారండి.
మా పిల్లలు చదువులు అవ్వద్దా?
చదువులు అయిపోతున్నాయి. అవును, రేట్లు నూనె డబ్బా మీద అంటే 800 నూనె డబ్బా మీద.
రేట్లు తక్కువ, అప్పుడు ఇప్పుడు ఎక్కువ నూనె రేటు ఎక్కువైపోయింది.
ఇప్పుడు రేట్ ఎక్కువైపోయింది నూనె డబ్బా 800 నూనె డబ్బా. నేను 500కి వచ్చింది నూనె డబ్బా. ఇప్పుడు ఒక 500 కూడా రావట్లేదు నూనె డబ్బా. స్కూల్ అంటే స్కూల్లో తీసేస్తున్నారు, లేదంటే అక్కడ తీసేస్తున్నారు. పాస్ పని చేసుకునే వాళ్ళు, కూలి చేసుకున్న వాళ్ళు ఎక్కడ నుండి చేస్తారు? ఎక్కడ నుండి స్కూల్ వేస్తారు?
గ్యాస్ 1000 రూపాయలు కొనుక్కోవాలా? మా పక్క జగన్ పార్టీ మేము. జగన్ గెలిపించాము. ఏ న్యాయం ఉంది ఇక్కడ? ఏ న్యాయం ఉంది? అమ్మఒడి ఏమని చెప్పామా? 18,000 రమ్మని చెప్పామా?